భారతదేశంలో పర్యటనకు వచ్చినటువంటి ఆఫ్ఘనిస్తాన్ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తకి ఇప్పుడు ఒక పెద్ద తలకాయ నొప్పి తీసుకొని వచ్చాడు. అదేంటంటే ఇప్పుడు వీళ్ళేమొచ్చేసి తాలిబన్లు, ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు తాలిబాన్ ప్రభుత్వం నడుస్తుంది. కానీ మనం వీరికి ఒక సపరేట్గా జెండా ఉంది, ఆ జెండాని మనం ఆమోదించలేదు. మనం ఇంతకుముందు తాలిబాన్ ఏదైతే ఉందో ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ యొక్క జెండా ఏదైతే ఉందో ఆ జెండాని మనం ఆమోదించాం. దాంతో ఇప్పుడు ఎంబసీ కూడా నడుస్తుంది. ఈ కొత్తగా తాలిబాన్లు తీసుకొచ్చినటువంటి జెండాని ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఎంబసీ మీద మనం ఎగరవేయనివ్వలేదు కూడా. ఇప్పుడు ఈ మంత్రి వచ్చాడు కాబట్టి జైశంకర్ గారితోని మన అజిత్ దోవల్ గారితోని విడివిడిగా భేటీ కానున్నారు. అలా మాట్లాడినప్పుడు మన దేశానికి సంబంధించినటువంటి జెండా, అలాగే ఎవరైతే పర్యటనకు వచ్చారో ఆ యొక్క అతిథి దేశానికి చెందినటువంటి జెండా ఆ టేబుల్ మీద ఉంచాలి, అదే ప్రోటోకాల్. అలాగే వెనక్కి కూడా ఉంచాలి, టేబుల్ వెనక. ఇప్పుడు అది ఆఫ్ఘనిస్తాన్ జెండా ఏదైతే పాత ఉందో దాన్ని ఉపయోగిస్తే వీళ్ళకి కోపం వస్తుంది. లేదు అనుకుంటే మన జెండాతో పాటు వాళ్ళ జెండాను కూడా ఉంచకుండా మీటింగులు జరపాలి. మన యొక్క అధికారులతో కాబూల్లో సమావేశమైనప్పుడు తాలిబాన్ల జెండా ఉంది, మన జెండా ఉంచారు. అది వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళ జెండా ఉంచుకుంటారు. అలాగే మన మిశ్రీ గారు మరికొంతమంది ఆ దుబాయ్లో భేటీ అయ్యారు తాలిబాన్ మంత్రులతో. అప్పుడు ఎటువంటి జెండా లేకుండా భేటీ చేశారు. ఇప్పుడు జెండా లేకుండా భేటీ చేద్దామా లేకపోతే జెండాతో చేద్దామా? జెండాతో చేస్తే ఏ జెండాతో చేయాలి? వీళ్ళకి సపరేట్గా తాలిబాన్లకు జెండా ఉంది, ఆ జెండాతో చేస్తే ఒక తలకాయ నొప్పి, ప్రపంచంతో తలకాయ నొప్పి ఏర్పడుతుంది. ఐక్యరాజ్య సమితి దీనికి వ్యతిరేకిస్తుంది. ఒకవేళ తాలిబాన్ల జెండా కాకుండా పాత జెండా ఉపయోగిస్తే ఇప్పుడు తాలిబాన్లతో తలకాయ నొప్పి, వీళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు మల్లగుల్లాలు పడుతుంటారు మన అధికారులు అయితే దీని గురించి.